హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో రుచికరమైన మామిడికాయ పచ్చడి తయారు చేయాలో చూద్దాం. ముందుగా నేను ఒక 5 మామిడికాయలు ఇలా తీసుకొని చిన్నగా ముక్కలు కట్ చేసి అలా పెట్టుకున్నాను. తర్వాత మీడియం సైజు ఎల్లిపాయలు ఒక 3 తీసుకుని ఇలా గర్భాలు ఒలుచుకొని ఒక మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల సాల్టు, ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఇలా వేసుకొని వీటిని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మెంతిపిండి పిండి ఒక 2 టేబుల్ స్పూన్లు మెంతిపిండి వేసుకోవాలి. నాకు ముక్కలు కేజీ సుమారు వచ్చినాయండి. ఒక 2 టేబుల్ స్పూన్ల మెంతిపిండి, ఆవాలు 2 మిక్సీగా పట్టుకొని వేసుకున్నాను. ఇవి ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ముక్కలన్నిటికీ కలిసే విధంగా మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా ముక్కలన్నిటికీ కలుపుకున్న తర్వాత ముందుగా ఎల్లిపాయలు పేస్ట్ ఉంది కదా, అవి కూడా మొత్తం తీసి ముక్కల మీద వేసుకొని ముక్కలన్నిటికీ పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ కూడా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ ముక్కలకు సరిపడా ఉప్పు, నేను టీ గ్లాస్తో 2 గ్లాసుల ఉప్పు వేసుకున్నాను. అదే గ్లాస్తో కారం కూడా వేసుకోవాలి. మళ్ళీ అదే గ్లాస్తో 2 గ్లాసులు కొద్దిగా ఎల్తుగా తీసుకున్న ఉప్పు, కారం మాత్రం ఫుల్గా తీసుకోవాలి, గ్లాస్ ఫుల్గా తీసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఇట్లా వేసుకొని మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ముక్కలన్నిటికి ఉప్పు కారం సమానంగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకొని తర్వాత ఇప్పుడు కొంచెం ఆయిల్ కొంచెం కొంచెం వేసుకుంటూ ఆయిల్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇట్లా ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ముక్కలన్నిటికీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఆయిల్ ఒక హాఫ్ కేజీ వరకు పడుతుందండి. ఎందుకంటే నేను కేజీ ముక్కలు కదా తీసుకుంది, ఒక అరకిలో నూనె పడుతుంది.
ఇట్లా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. వేడి వేడి అన్నంలో చాలా చాలా బాగుంటుంది మామిడికాయ పచ్చడి. ఇట్లా తక్కువలో ఇలా చక్కగా ఎవరైనా చేసుకోవచ్చు. ఇట్లా చూసుకుంటూ ఆయిల్ వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. చూడండి, చూస్తుంటేనే చాలా బాగుంది. అట్లా అంతా కలుపుకోవాలి. ఇవి ఇంకా టెంక అవి ముదరలేదు కాబట్టి, చిన్న కాయలు కాబట్టి కొంచెం పొడిగానే ఉంచుకోవాలి. ఆయిల్ ఒకరోజు అట్లా గడిచిన తర్వాతకి ఆయిల్ బయటికి వస్తుందండి. ఇట్లా ఉంచుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఇంకా ఆయిల్ వేస్తే ఎక్కువ అవుతుంది. ఆయిల్ ఆయిల్గా ఇట్లా ఉంచేస్తే ఒక రోజుకి ఆయిల్ పైకి వస్తుంది. కరెక్ట్గా సరిపోయింది.
వెంకటేశ.
ఇలా అంతా కలుపుకొని ఉండాలి. అంతే, వేడి వేడి.